ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం కమలాపురంలో ఉప ముఖ్యమంత్రి మల్లు bhattivikramarka పర్యటించి పదివేల మెట్రిక్ టన్నుల గోదాము నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో భట్టి మాట్లాడారు. రైతు భరోసా, రైతు రుణమాఫీ లాంటి కార్యక్రమాలు అమలు చేయడంతో రైతులు ఎక్కువ ధాన్యం పండిస్తున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లెఫ్ట్ కెనాల్ నుంచి వచ్చే జలాల ద్వారా పంటలు పండించుకుంటున్నామని ఆయన అన్నారు. శ్రీశైలం పైన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కడితే శ్రీశైలం నిండే పరిస్థితి ఉండదని ఆయన తెలిపారు. అరకొరగా లెఫ్ట్ కెనాల్కు నీళ్లు వచ్చి కొంతమేర మాత్రమే వస్తాయని, దానివల్ల ఖమ్మం జిల్లా పూర్తిగా ఎండిపోతుందని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది నీళ్ల కోసమని, గత పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ నీటిని పూర్తిగా కిందకు వదిలిందని ఆయన విమర్శించారు. కృష్ణానదిపై కట్టిన అనేక ప్రాజెక్టులు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కట్టినవే అని ఆయన చెప్పారు. కృష్ణానదిపై మొదలుపెట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేదని ఆయన మండిపడ్డారు. కేవలం సాగర్ నీటితోనే పంటలు పండించుకుంటున్నామని ఆయన పేర్కొన్నారు.
రైతన్నుల కోసం ఓ గిడ్డంగి ఉండాలని శంకుస్థాపన కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి.
ఉన్నాయి. ఎక్కడన్నా ktr గారు ఏమంటే ఏంటి మన revanthreddy గారు ఢిల్లీ పోయి ఆయనతో ఏదో మిలాఖాత్ అయింది, కట్టుకోవడానికి అవకాశం ఇచ్చిందని చెప్పి రాజకీయపరమైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడే కార్యక్రమం చేపడుతుంది. ఎవరు ఇవాళ కనుక revanthreddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీ పోయి ఆ బనకచర్ల ఆపకపోయి ఉంటే వాళ్ళు, మీరు వాళ్ళు బీజేపీ అందరు కలిసి కుమ్మక్కై కుట్ర చేసి మొత్తం తెలంగాణకు సంబంధించిన నీటిని ఖతం చేయాలనేటువంటి ఆలోచనతో బనకచర్ల మొదలుపెట్టారు. ఇవాళ అదృష్టం కొద్దీ వీళ్ళు మేల్కొని ప్రజల కోసం ఢిల్లీ దాకా పోయి దాన్ని ఆపి వచ్చారు కాబట్టి సరిపోయింది. లేకపోతే గోదావరిలో కూడా కృష్ణానదిలో జరిగే నష్టమే గోదావరిలో కూడా జరగబోయేటువంటి ప్రమాదం అంచులో ఉన్నాం. సముద్రంలో పోతా ఉన్నా మేము కట్టుకోవచ్చు కదంటే, సముద్రంలో పోతున్నానని ఇవాళ నువ్వు కట్టుకుంటే ఇంటర్నేషనల్ వాటర్ డిస్ప్యూట్స్ ప్రకారం జనరల్గా ఏంటంటే ఏ నది పైన ఎవరైనా ప్రాజెక్టులు కట్టుకొని ఉంటే, ఖర్చు పెట్టుంటే, పెట్టుబడి పెట్టుంటే, దాని ద్వారా ప్రాజెక్ట్ పూర్తి అయి ఉంటే, దాని ద్వారా ఆయకట్టు పారుతూ ఉంటే రేపొద్దున ఆ నదిలో నీటి పంపిణీ జరిగేటప్పుడు ఆల్రెడీ పూర్తయినటువంటి ప్రాజెక్టుకు సంబంధించి లెక్కలేసి దాని కింద ఆయకట్టు ఎంత పారుతుందో ముందు వాటికి నీటి కేటాయింపులు ఇచ్చిన తర్వాత మిగతా ప్రాజెక్టులకు ఇస్తారు.
తెలంగాణలోనేమో మీ పుణ్యమా అంటూ ప్రాజెక్టులు పూర్తి కాలేదు, వాళ్ళేమో వాళ్ళ బనకచర్లు కడతా అంటే రేపొద్దున గోదావరి నీటి పంపకం జరిగినప్పుడు బనకచర్లు ఆల్రెడీ కట్టారు కాబట్టి దాని కింద ఆయకట్టు ఉంది కాబట్టి ముందు వాటి కేటాయింపులు చేసిన తర్వాత తెలంగాణలో మీరు కట్టేటువంటి ప్రాజెక్టుకి నీటి కేటాయింపులు ఇస్తామని ఆ పెద్ద మనుషులు చెప్తారు. సో జరగబోయే ప్రమాదం అది. దాన్ని ముందుగానే ఊహించి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం revanthreddy గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి అటు జలవనరుల శాఖ మంత్రికి కేఆర్ఎం అంటే కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్కి, అటు గోదావరి రివర్ బోర్డు మేనేజ్మెంట్కి కూడా స్పష్టంగా తెలంగాణ వాదం, తెలంగాణ అవసరాల గురించి చెప్పి గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వాలు మేము తెలంగాణ నష్టపోయాం. ఆ నష్టపోవటం వల్లే మేము ప్రాజెక్టులు పూర్తి చేపట్టడం వల్ల ఆ నీళ్లు వాళ్ళు అడ్డగోలుగా వాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అది నమ్మి మీరు ఏమన్నా ప్రణాళిక తయారు చేసిపోతే ఇంకా మేము నష్టపోతాం, దయచేసి అటువంటి చేయటానికి వీల్లేదని చెప్పి గట్టిగా రాతపూర్వకంగా అన్ని చోట్ల గట్టిగా వాదించి రాబట్టే ఈరోజు ఈరోజు రాష్ట్రం అటు గోదావరి నీళ్లు కానీ కృష్ణా నదిలో నీళ్లు కానీ మనం కాపాడు.